మ్యావ్.
చుట్కీ నువ్వు మ్యామని పిలిచావు, బ్లాకీ గాడు కూడా వచ్చేసాడు, ఏందో పెడుతున్నారు అనేసి. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బుధవారం కదా, ఇంకా స్వామి నాలుగు గంటలకే పూజ స్టార్ట్ చేశాడు అనమాట.
శరణం మూడు మూడింటికి లేగితేనే.
మూడా? నేను నాలుగింటికి లేచా, స్వామి మూడింటికి లేచాడు. ఇంకా ఒక్కోసారి నేను లెగవలేనమాట.
స్వామి
స్వామి చక్కగా లేచి రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని పూజ చేస్తాడు. ఇంకా ఇప్పుడు లేచి నేను బయట అంతా ఈ రూమ్లు రెండు క్లీన్ చేశాను, ముగ్గులు వేశాను, దీపాలు అవన్నీ స్వామి పెట్టుకుంటాడు అనమాట.
స్వామి ఏమనుకోగా పూజ చేస్తాడు కాదు, పూజ చేస్తారు రూ వాడు. ఎంత చదివావుగా,
స్వామి పూజ చేస్తారు.
ఎంత చదువుకున్నావు మరి? ఏం చదువుకోవాలా, నాకు అన్నీ తెలుసు.
నువ్వు గురుస్వామి స్వామి, నేను నార్మల్ నార్మల్ మాతాని.
స్వామి శరణం శరణం అయ్యప్ప.
స్వామి నన్ను క్షమించు. రే
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనంద పద్మార్గో గజాననమహర్నిశం అనేక.
ఏముంది సాయి శరణం.
ఏం
పాలేండి బా స్వాములకి ఉండి పోయి.
ఒక్కదాన్ని పిలిస్తే మూడు, అది కూడా వచ్చింది.
మీరు ఈ స్వామి కూడా ఇచ్చిందా?
ఎందుకు వంటగదిలోకి వస్తానంటే గోల.
ఉండు ఉండు ఉండండి.
పోస్తా ఉండండి, స్వామివారి పొంగల్ చేస్తున్నాం.
పోయి కాసి ఏం స్వామి ఉన్నాను స్వామి. స్వామి ఎటు పొంగలు పెడుతుంది, కాసేపు ఉండండి, రెండు నిమిషాలు ఆగండి.
రెండు నిమిషాలు, రెండు సెకండ్లు.
ఈ స్వామి చూడు కడుపుతో ఉంది కదా, ఏం మాట్లాడు. ఉండు స్వామి, ఉండండి స్వామి, ఉండండి స్వామి, స్వామి శరణం.
అదేది వైట్ ఏది?
దా దా వైటు దా దా వైటు దా వైటు దా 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 దా. స్వామి వెళ్ళిపోయింది, ఏడ కనపడుతుంది.
దానికి భయం.
శంఖనాదాలతోటి
నేను రాత్రి కదా ఇదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను, మళ్ళీ ఎందుకు చేసా?
ఇది వచ్చింది వచ్చింది వచ్చింది.
దా వైట్ దా.
దా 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 దా.
ఇది ప్రెగ్నెంట్ అనమాట, అందుకని దీనికి పాపం నడవలేక నడిసిద్ది. కొంచెం జరుగు తాగని దాన్ని కూడా.
జరగమని చెప్పొచ్చుగా.
ఇదిగోండి ధూపం వేస్తున్నాం కదా, ధూపం వేయటానికి మటుకు మేము కొబ్బరి చిప్ప అయితే యూజ్ చేస్తాము. బొగ్గులు అలాంటివి మనకి ఈ రోజుల్లో దొరకవు కాబట్టి. ఇంకా ఇక్కడ ఒక పక్క పొంగల్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. స్వామి పూజ అయిపోయింది. నేనే ఈరోజు లేగవటం లేట్ అయిపోయింది, పొంగల్ అవ్వలేదన్నమాట. పూజ అంతా చక్కగా కంప్లీట్ అయిపోయింది. కానీ కొబ్బరి చెక్క ఊరకలా పెడితే ఇలా అంటుకుంటుంది చూడండి. దాన్ని దో పొగలాగా వేస్తే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట. చక్కగా సాంబ్రాణి వేసుకునే వాళ్ళు ఇలా కొబ్బరి చెప్పుతో వేసుకోవచ్చు. బాగా ధూపం వస్తుంది, పొగ బాగా వస్తుంది, నిప్పులు కూడా వస్తాయి అన్నమాట. ధూప ధూపం వేసుకుని ధూపం వేసేది మా స్వామి.
అది ఈ సౌండ్తో ఆడుకుంటున్నా.
ఇంకా అది పాత కత్తెర ఒకటి పట్టకర్ర కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అలా ఒక పక్క సైడ్కి ఒకరు కాలితే అంటుకుంటే చాలు, ఇంకా అది వెలుగుతూనే ఉంటుంది. నిప్పులు అయితే బాగా వస్తాయి అన్నమాట. టైం ఎంత అయింది? ఐదు అయిందా?
ఐదున్నర అవుతుంది.
మూడింటికి లెగితే ఐదు అవుతుంది. సాయి గాడి మటుకు లాగుందా. చక్కగా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. అదైతే మాకు నీళ్ళు వస్తాయి అన్నమాట. నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి. ఎక్కువ మంది అయ్యప్ప స్వాములు వినాయకుడి గుడిలో ఉంటారనమాట. ఆ గుడిలోనే పీఠం ఏర్పాటు చేసుకొని అక్కడ ఉంటారు. మా స్వామి అక్కడే ఇంట్లో పీఠం అనమాట. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి మేము ఇంట్లో ఏర్పాటు చేసుకున్నాం. ఫస్ట్ నుంచి కూడా ఇంట్లోనే అనమాట పీఠం మాకు. చూసారా, కొంచెం వండుకుంటేనే ఎంత వస్తుందో. చుట్కీ ఏందిరా వీడికి అంత భయం. చాలామందికి చాలా డౌట్ ఉండే, ఈ పిల్లులు ఇంట్లో ఏం చేయవా ఏం కాదా అని. ఏం చేయవండి ఈ పెద్ద పిల్లలు అయితే ఇంట్లో ఏం చేయవు. ఈ చుట్కీ ఉంది కదా, ఇది అప్పుడప్పుడు టాయిలెట్ చేసిద్ది ఇంట్లో.
మళ్ళీ
అది కూడా ఎక్కడో మనం తొక్కని ప్లేస్లో మూలకెళ్ళి చేసిద్ది అనమాట. మనం క్లీన్ చేసుకోవాలి. అవి చిన్నవి కదా, అవికి వాటికి ఏం తెలీదు, నోరు లేని కదా. నీ గురించే చెప్తున్నా.
ఏం మ్యామ్?
పాయసం అయితే రెడీ అయిందన్నమాట. ఏది చేసినా కూడా బయట తులసమ్మ దగ్గర కూడా పెడతాను. అక్కడ పెడితేనే ఉంటుంది అనమాట. కింద పెట్టామంటే కుక్కలు ఇప్పుడే తీసుకెళ్ళిపోతాయి. కాసేపు ఉన్నాక వాటికే పెడతాను. తెల్లవారుతుంది. చక్కగా పూజ అంతా అయిపోయింది, పొంగల్ కూడా రెడీ అయిపోయింది. బుధవారం కదా, ఏదో ఒక స్పెషల్ ఉండాలి కాబట్టి ఇంకా పాయసం అయితే చేస్తాను. ఇంకా ఈరోజు స్వామివారికి నివేదన చేస్తున్నారనమాట పొంగలి.
ఈశ్వరుని సంతాన ఈశ్వరుని సంతాన.
ముగ్గురు పుత్రులు అందరూ కొద్దివాడు విఘ్నేశ్వరుడు, అతని తమ్ముడు సుబ్రహ్మణ్యం, అతని తమ్ముడు అయ్యప్ప. ఈ స్త్రీని సంతానం ముగ్గురు పుత్రులు అందరూ కొద్దివాడు విఘ్నేశ్వరుడు, అతని తమ్ముడు సుబ్రహ్మణ్యం, అతని తమ్ముడు అయ్యప్ప. ఓం నమ శివాయ. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
చక్కగా పూజ అంతా అయిపోయింది కదా. దేవుడికి పాయసం చక్కగా నెయ్యి వేసి నైవేద్యం అయితే పెట్టేసామన్నమాట. అక్కడ చిన్న చిన్న ఆకులలో కూడా తమలపాకులు నైవేద్యం పెట్టాము. ఇంకా ఈ ప్రసాదం అందరికీ పంచి పెడతాం అనమాట, మా చుట్టుపక్కల వాళ్ళందరికీ. బుధవారం బుధవారం కంపల్సరిగా కొబ్బరికాయ ఏదన్నా నైవేద్యం పెట్టుకోవాలి. అయిపోయింది, చదివేశాడు అనమాట అష్టోత్తరాలన్నీ. కంపల్సరీగా రోజు వినాయకుడిది, సుబ్రహ్మణ్య స్వామిది, ఇది అయ్యప్ప స్వామి అష్టోత్తరం అయితే రోజు చదువుకోవాలి. ఇంకా శివుడికి సంబంధించినవి కూడా చదువుకొని ప్రతిరోజు మీరు కూడా హారతి తీసుకోండి. ఇంకా వెంటనే ధూపం అనేది నిండుగా రెండు పూట్ల ధూపం అనేది సాంబ్రాణి, గుగ్గిలం, పచ్చకర్పూరం అన్నీ కలిపి మేము ఒక డబ్బాలో పెట్టుకుంటాం అన్నమాట. అదంతా కూడా ఇలా ధూపం వేస్తాము, బాగా వస్తుంది. చూడండి ఎంత పొగ వస్తుందో. చక్కగా ఇంకా ఇల్లు మొత్తం ఇలా ధూపం వేసుకోవాలన్నమాట. రూమ్ రూమ్కి మూల మూలలన్నీ కూడాను. ఇంకా అయిపోయింది కదా, కాసేపు ఒక ఐదు నిమిషాలు తలుపు వేసేసి ఇంకేం మర్చిపోయావు,
నేను తీసుకో వీడియో
నైవేద్యం అంతా అయిపోయిన తర్వాత
ఏది నిమిషం
చుట్కీ సాంబ్రాణి స్మెల్ నిద్రపోతున్నాడు.
చుట్టుకేసాను.
స్మెల్ మటుకి సూపర్గా వస్తుంది. ఇంకా ఇక్కడ వెంటనే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా దేవుడు ఈ అయ్యప్ప స్వామికి సంబంధించిన స్తోత్రాలు కానీ పాటలు కానీ పెట్టుకొని ఇంకా వింటూ ఉంటాం అన్నమాట. టిఫిన్ వంట అంతా అయిపోయిన దాకా మా స్వామి వెళ్ళిన దాకా పాటలు వింటానే ఉంటాడనమాట. ఇంకా అలాగైతే ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది ఉదయాన్నే పూజ అయిపోయిన తర్వాత. ఇంక ఇల్లు మొత్తం చక్కగా ధూపం అనేది వేసేసుకుంటున్నాడు స్వామి అయితే. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నేను వంట చేయటం స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇంకా టైం అవుతుంది కాబట్టి త్వర త్వరగా వంట చేయాలి. ఇదైతే ఇంట్లో తీసిన నెయ్యి అన్నమాట. పూజల్లోకే వాడతాను ఎక్కువగా ఈ నెయ్యిని. స్నానం చేసి చేసి తయారు చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా పూజల కోసం ఇదే వాడుకోవచ్చు. కేంద్రంలో తెచ్చుకుంటాం కదా పాలు, వాటికి. ఇక్కడ పాటలు పెడదాం అనుకున్నాను కానీ కాపీ రైట్ పడుతుంది అనమాట. అందుకని సాంగ్స్ అనేవి తీసేసాను. చక్కగా పాటలు వింటా మా స్వామి ఆ గంట సేపు ఎంజాయ్ చేస్తాడనమాట. దేవుడి పాటలు అంటే అంత ఇష్టము. ఇది పెడదాం అనుకున్నాను కానీ మొత్తం కాపీ రైట్ పడిపోతుంది, అందుకని మొత్తం తీసేసాను. స్వాములు అయ్యప్ప స్వాములు ఎక్కువగా మాల వేసుకున్నప్పుడు సాంగ్స్ పెట్టుకొని తేట తుల్లి అని ఆడతారనమాట స్వామివారికి. అలానే ఆడచ్చు, ఏం కాదు. డ్యాన్సులు వేస్తారా, పాటలు ఇది చేస్తారా అని అంటారు కానీ తేట తుల్లి అని ఉంటుంది, అది ఆడొచ్చు అనమాట. స్వామి పూజ అయిపోయిన తర్వాత చాలా ఇష్టం అనమాట ఇలా చేస్తే. అందుకని పూజ అయిపోయిన వెంటనే మా స్వామి అలానే చేస్తాడు. కాపీరైట్ పడింది కాబట్టి తీసేసాను, లేకపోతే బాగానే ఉండేది పాట పెట్టినట్టయితే. ఒకసారి పెట్టి చూసాను అనమాట, అందుకని ఇంక మీకోసం ఇలా ఉంటుంది మా ఇంట్లో ఉదయం రొటీన్ అనేది వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. రోజు ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఇంకా స్వామి ఇలా అయిపోయిన తర్వాత నేనైతే ఈరోజు టిఫిన్ కోసం చపాతీ పిండి అయితే కలిపి పెట్టేస్తున్నాను అనమాట. చపాతీ చేద్దామని చెప్పేసి రోజు ఒకటే వంటలు అయిపోతున్నాయి, అందుకని దోశ ఇడ్లీ అవుతున్నాయి అని ఒకరోజు గారెలు, ఒకరోజు పునుగులు, ఒకరోజు చపాతీ పూరి అనేది వేస్తున్నాను అనమాట. మా వైటు మళ్ళీ ప్రెగ్నెంట్, ఇంకా అది ఎక్కడికి వెళ్ళలేకపోతుంది, ఇంట్లోనే పడుకొని అస్సలు కదలట్లేదు అనమాట. అందుకని మేము దాన్ని కదిలించట్లేదు. సమయం సమయానికి ఫుడ్ పెడతా ఇంట్లోనే ఉంచుతున్నాము. ఇంట్లో ఏమీ ఇది చేయమన్నమాట, టాయిలెట్ పోయటం అలాంటివి ఏం చేయవు, బాగుంటాయి ఇంట్లోనే. చిన్నప్పటి నుంచి పెంచుకుంటున్నాం కాబట్టి ఎలా ఉంటాయి ఏంటి అని అలవాటు అయిపోయింది. ఇంకా చపాతీలోకి బంగాళదుంప కూర అవన్నీ చేస్తున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే చపాతీ అన్నమాట. దేవుడికి చేసిన పాయసం, సాయి కోసమే అన్నం వండాను. ఇంకా బంగాళదుంప టమాటా కర్రీ అయితే చేశాను అనమాట ఈరోజు. ఇది కూరలోకి ఇదే, ఇంకా చపాతీలోకి అన్నంలోకి ఇదే, చపాతీలోకి కూడా ఇదేనమాట. అందుకని ఇదే చేశాను. స్వామికి టైం అవుతుంది కాబట్టి తొందర తొందరగా చపాతీ అనేది చేస్తున్నాను.
ఎక్కువే నూనె.
ఎక్కువ వేయట్లేదు స్వామి నీకోసమే. ఇంకా మొత్తం పని అయినాక మొత్తం నీట్గా అంతా క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ కానించి మొత్తం వంటగది అంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి.
దీన్ని ఏం నిద్రపోతూనే ఉంది ఏ రోజు. కొంపతీసి డెలివరీ అయిద్దా?
కరుటాకు రెడీగా ఉంది కరుటాకు కరుటాకు రెడీగా ఉంది కరుటాకు డైరెక్ట్గా అది దాంట్లో వేసి
దేవుడికి నైవేద్యం ఉండి స్వామి కొంచెం ఉడకను,
ఉడకాలిగా, చిన్న చిన్నగా వేయాలి.
చిన్న చిన్నగా వస్తేనే అంత. ఇంకా మా స్వామి పనికి వెళ్ళిపోయాడు అనమాట. సాయి స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఎక్కడెక్కడే ఉన్నాయి బయట బోల్డ్ అన్ని గిన్నెలు ఉన్నాయి. ఇంకా లోన గిన్నెలు ఇల్లు మొత్తం మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ అంతా పాలు పడినాయి అనమాట. అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ అన్ని గదులు ఒకసారి నీట్గా క్లీన్ చేసి ఊడ్చేసి, బట్టలు ఉన్నాయన్నమాట. చాలా బట్టలు ఉతకాల్సినవి ఉతికి మళ్ళీ స్నానం చేసి మిషన్ అనేది పెట్టాలి. ఇంక ఇలా ఉంటుంది అనమాట రో డైలీ రొటీన్ అనేది. స్వామి మాలలో ఉన్నప్పుడు ఇలానే ఉంటుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.